ప్రభుత్వం చేపట్టిన మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ పదిహేనవ వార్డులోని వాసిరెడ్డి లక్ష్మీపతి మున్సిపల్ ఎలిమెంటరీ స్కూల్లో జరిగింది. స్కూల్లో జరిగే అన్ని అంశాల్ని ఉపాధ్యాయులు పిల్లల తల్లిదండ్రులకు తెలియజేశారు.
రాష్ట్ర ప్రభుత్వం నిర్దేశించిన విధంగా tenali పట్టణంలోని పదిహేను వార్డులో వాసిరెడ్డి లక్ష్మీపతి మున్సిపల్ ఎలిమెంటరీ స్కూల్ నందు మెగా పేరెంట్స్ టీచర్స్ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా పిల్లల తల్లిదండ్రులకు ముగ్గుల పోటీలు, టగ్ ఫర్ వార్, పిల్లలకు డ్యాన్స్, కల్చరల్ ప్రోగ్రామ్స్ నిర్వహించారు. ఈ పోటీల్లో విజేతలకు బహుమతులు కూడా అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న పదిహేనవ వార్డు కౌన్సిలర్ మాజీ వైస్ చైర్మన్ గుంటూరు కోటేశ్వరరావు మాట్లాడుతూ స్కూల్లో ఉపాధ్యాయులు పిల్లలకు ఎలాంటి విద్యాబోధన చేస్తున్నారు, స్కూలు వాతావరణం ఎలా ఉంది, స్కూల్లో పిల్లలకు కావలసిన మౌలిక సదుపాయాలు, అలాగే పిల్లలు చదువు పట్ల ఎలాంటి శ్రద్ధ చూపిస్తున్నారు అనే అంశాలను ప్రత్యక్షంగా చూడటం ద్వారా తమ పిల్లల భవిష్యత్తుని మరింతగా తీర్చిదిద్దేందుకు అవకాశం ఉంటుందని అన్నారు. ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడం ద్వారా పిల్లల తల్లిదండ్రులకు ఆ స్కూల్ పట్ల, ఉపాధ్యాయుల పట్ల సహృదభావం ఏర్పడుతుందని చెబుతూ ఇటువంటి మంచి కార్యక్రమంలో పాల్గొన్నందుకు ఆయన సంతోషాన్ని వ్యక్తం చేశారు. స్కూల్ హెచ్ఎం మాట్లాడుతూ టీచర్స్, పేరెంట్స్ సమావేశం ద్వారా విద్యార్థులకు అలాగే తల్లిదండ్రులకు ఉపాధ్యాయుల మధ్య అవినాభావ సంబంధం కలుగుతుందని చెప్పారు. ఈ సందర్భంగా వివిధ అంశాల్లో పోటీలు నిర్వహించినట్లు చెప్పారు. ఇదే సందర్భంలో తల్లిదండ్రులు కూడా ఉపాధ్యాయులకు పలు సూచనలు తెలియచేయటం జరిగిందని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో I Divakar, K Isterani, P Kalpana, Suresh, P Swathi, K Sirisha, V Chaitanya, K Neelima, M Manogna, Anil తదితరులు పాల్గొన్నారు.
ముగ్గులు పోటీలు, ఈ పాటలు, ఆటలు అన్నీ కూడా వాళ్ళంతటికి వాళ్ళు ఈ పేరెంట్స్ కమిటీ కానీ వీళ్ళు కానీ స్కూల్లో టీచర్లు, మాస్టర్లు, హెడ్ మాస్టర్ వీళ్ళందరూ కలిసికట్టుగా ఉండి ఈ పిల్లలతోటి ఆటలు ఆడించి వాళ్ళకి బహుమతులు కానీ ఈ కార్యక్రమాన్ని బాగా ముందుకు తీసుకెళ్తానికి తల్లిదండ్రులు ఈ పేరెంట్స్ మీటింగ్ కూడా మంచి స్పందన వచ్చిద్ది. ఇదంతా కూడా చేసేది మన బిడ్డల కోసం, మన పిల్లల కోసం. స్కూల్కి వచ్చిన పిల్లలు ఎన్నింటికి వస్తున్నారు, ఎన్నింటికి ఇంటికి వస్తున్నారు, ఈ ఇక్కడ స్కూల్లో ఏం చెబుతున్నారు, మీరు చదువుకుంటున్నారా లేదా అని దయచేసి తల్లిదండ్రులు కూడా ఇంటికి వచ్చిన తర్వాత ఒకసారి గమనిస్తుండండి. మీరు చూసే సీరియల్లో ఒక అరగంట వదిలిపెట్టి స్కూల్లో పొద్దున తొమ్మిదింటికి వెళ్ళి సాయంకాలం నాలుగింటి దాకా ఏం జరుగుతుంది స్కూల్లో, ఈ మాస్టర్లు టీచర్లు కానీ వీళ్ళు చదువు పిల్లలకి బాగా చదువు చెబుతున్నారా చెబుతలేదా అనేది మీరు కూడా గమనించుకుంటుండండి.
పాఠశాలకు తల్లిదండ్రులకు మధ్య ఉన్నటువంటి అవినాభావ సంబంధాన్ని పెంపొందించడం కోసం ప్రభుత్వం వారు ఇటువంటి కార్యక్రమాలు చేపడుతూ ఉన్నారు. ఇది ఎంతో ఉపయుక్తంగా ఉపయుక్తంగా ఉంటుంది. తల్లిదండ్రులు ఎల్లప్పుడూ కూడా విద్యార్థులకు వా విద్యార్థులను ఇంటికి వచ్చిన తర్వాత వారు ఏ విధంగా పాఠశాలలో ఏ విధంగా నేర్చుకున్నారు, అన్ని అంశాలు అంశాల్లో వారు ప్రావీణ్యం సంపాదిస్తున్నారా లేదా అనే విషయం గురించి వాళ్ళు వారు చర్చించుకునే విధంగా వారికి మంచి సలహాలు ఇవ్వడం జరిగింది.